ఇతర పరిస్థితి చేయుట చేయుట. ఒకటి. శుల్బశాస్త్రము, దూతు శాస్త్రము, రసపాకము, మణిరాగము ఎరిగిన ఆకరాధ్యక్షుడు, గనుల అధ్యక్షుడు వీటియందు నిపుణులైన వారి సహాయమును పొంది గనులలో పనిచేయుటయందు నేర్పుగల కార్మికులతోడను అందుకు కావలసిన మూసలు, బొగ్గు, బూడిదల గుర్తుల సహాయమును పాతగా పాతగలలను అత్యధికమైన రంగు, బరువు, ఘాటుగు వాసనను సహాయమున సహాయమున భూమి లోపలను పర్వత పార్శ్వములయందును ఉండు కొత్త గనులను పరిశోధించవలెను. ఉన్నట్లు బంగారము ఉన్నట్లు పర్వత పర్వత ప్రాంతములలోని బిలము, గుహ, సానువు, కొండ గుహ రహస్యమగు త్రుత్వకములను అనుస అనువానిలో ప్రహరించునట్టియు నేర్ నేరేడు, మామిడి, తాటిపండు పండిన పక్వమైన పసుపు కొమ్ము లోపలి భాగము, బెల్లము, హరితాళము, మనశిల, తేనె, ఇంగిలీకము, పద్మము, చిలుక రెక్క, నెమలి ఈక వీటిలో ఏదైనా ఒకదాని రంగును కలిగినట్టు సమీపమున అదే ఈ ద్రవముల్లో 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 నీటి ద్రవముల్లో నీటి ద్రవముల్లో నీటి నీటిపై వ్యాపి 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 వ్యాపించి అందులోని బురదమును హరించును హరించి హరించి రాగిని వెండిని నూరెట్లు బంగారమగు మార్చగలవి ఆగు అగును. రూపమందు అట్టిదే అయినను అంతకంటే ఘాటుగా నుండును. గంధము గంధరసముతో కూడినట్టిది శిలాజిత్తు అని ఎరుగవలెను. పసుపు రాగి వలె ఎరుపు ఎరుపు పసుపు కలిపినట్టివి పగిలినప్పుడు నీలి రే రేఖలు గాని పెసలు, మినుములు, నువ్వులు అను అనువాని రంగులు గాని ప్రదర్శించినట్టివి. పెరుగులోని బిందువులలోని ముద్దుల వలనని చిత్రితమైనటివి పసుపు కరక్క వలయ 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 కాయ కారములు స్వస్తికాకారములు కనబ కనబడినట్టివి. గులకరాళ్ళతో కూడిన ప్రకాశించినట్టివి ప్రకాశించినట్టివి. కాల్చినప్పుడు పొగ పగులక నురుగును పొగను క్రుక్కునట్టివి. ఇట్టివి సువర్ణ ధాతువులు. ఇవి రాగిని వెండిని మార్చుటలో ప్రతివాపార్థములు గల వినియోగ వినియోగింపనట్టివి. శంఖము, కర్పూరము, స్ఫటికము, వెన్న, గువ్వ పావురము, విమ విమలక మణి, నెమలికంఠము వీటి రంగులు లేదా సస్యకమణి, గోమేధికము, బెల్లము, కండర శర్కర అను వాని రంగులు, కోవిదార పుష్పము, పద్మము, పాటలి పుష్పము, కలాయ పుష్పము, గోగు పువ్వు, నల్ల అవి సెప్పువ వీటి రంగులు కలిగినట్టివి. సీసముతోనూ ఇనుముతోనూ కలిసినట్టివి. పచ్చి మాంసము వాసనమేయు నట్టివి. పగలగొట్టినప్పుడు తెలుపు రేఖల రేఖతో కూడిన నలుపు, నలుపు రేఖతో కూడిన తెలుపు లేదా పూర్తిగా రెక్కలు చొక్కలు కలిగినట్టివి. మృదువై కాల్చినప్పుడు పొగలక నురుగును పొగను విశేషముగా కుక్కినట్టు ఇవి వెండి ధాతువులు. ఏడు. అన్ని ధాతువుల విషయంలో బరువు ఎక్కువ కానుకను వాటిలో లోహము వృద్ధియగును. వీటిలో అశుద్ధములైనట్టు లోపకాంతిహీనములైనట్టు ధాతువులు తీక్షణమైన మూత్రముతోనూ క్షారముతోనూ కలిపి కరిగించినప్పుడు రాజవృక్షము, వటవృక్షము, పీలువృక్షము చూర్ణమును ఆవు పిత్తముతోనూ దున్నపోతు గాడిద చిన్న చిన్న ఒంటె అను వాని మూత్రము లేక వీని పేడలతో గాని కలిపి ముద్ద చేసి దానితో కరిగించినప్పుడు శుద్ధలము శుద్ధలములగును. జీవ జీవ.